ప్రస్తుతం మనతో పాటు ఉద్యమకారులు maddela sandeep అన్న, అదేవిధంగా manukota prasad అన్న ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో congress ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత మార్పు పేరుతోని telangana తల్లి విగ్రహాన్ని మరి మార్చడం జరిగింది. ఈ అంశాలన్నింటి కూడా అన్నతో మాట్లాడదాం, పాట కూడా పాడించే ప్రయత్నం చేద్దాం. ఎట్లా చూస్తారన్న telangana తల్లి విగ్రహ మార్పుని?
అంటే revanth reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే కేసీఆర్ గారి ఆనవాళ్లు లేకుండా చేస్తానని ఆయన పదే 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 చాలా వేదికల మీద ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిండు. అందులో భాగంగానే 2007లోనే telangana పదం ఎత్తుకున్నటువంటి సందర్భంలోనే అనేక బూటకపు ఎన్కౌంటర్లు చేసినటువంటి వాళ్ళ గురువు చంద్రబాబు ఏదైతే ఉన్నాడో అట్లాంటి సందర్భంలోనే చాలా లక్షలాది మందితో ఊరేగింపుగా telangana తల్లిని అనేక మంది మేధావులతోటి అనేక మంది శిల్పులతోటి చర్చించి ఈరోజు telangana తల్లిని చాలా గొప్పగా ప్రతిష్ఠించారు 2007లో. అట్లాంటి పరిస్థితి నుండి కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తానైతే ఏ మాట పదే పదే చెప్తున్నాడో అందులో భాగంగానే ఈరోజు telangana తల్లిని మార్పు చేసే భాగము. అందులో భాగంగానే కేసీఆర్ గారు పెట్టినటువంటి 125 అడుగుల అంబేద్కర్ విగ్రహానికి కనీసం అక్కడికి పోయి నివాళులు అర్పించకుండా కూడా అక్కడికి పోయి కనీసం అక్కడ ఆ యొక్క విగ్రహానికి అలంకరణ లేకుండా జయంతి రోజు కావచ్చు, వర్ధంతి రోజు కావచ్చు, ఈ రెండు సందర్భాలలో revanth reddy గారు చాలా కుక్క బుద్ధి చూపించుకున్నాడు. కాబట్టి ప్రజలు ప్రతి ఒక్క అంశాన్ని గమనిస్తున్నారు. ఈరోజు telangana తల్లిని మార్చవచ్చు, కానీ రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు ఏ విధంగానైతే 2007 నుంచి ఏ telangana తల్లిని పూజించి, ఏ telangana తల్లికి దండలేసి, ఏ telangana తల్లిని చూపించి telangana ని చైతన్యం చేసిరో మళ్ళొకసారి ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళొకసారి కేసీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా అదే తల్లిని మళ్ళీ telangana గడ్డ మీద ప్రతిష్ఠించుకుంటాం.
నీకు ఎలా అనిపిస్తుంది అన్న? అంటే అప్పటి నుంచి కూడా ఉన్నాం, కొట్లాడి తెచ్చుకున్నటువంటి telangana ని ఇవాళ బతుకమ్మని తీసేయడము, telangana తల్లిని ఒక చిన్న చూపులో చూసినట్టయితే అనిపిస్తాం. సోషల్ మీడియాలో కూడా అదే వైరల్ అవుతుంది.
ఇప్పుడు revanth reddy కావచ్చు, వాళ్ళ గురువు చంద్రబాబు నాయుడే కావచ్చు, ఉన్నటువంటి మంత్రులే కావచ్చు, ఎవరైనా వాళ్ళకు బతుకమ్మ అంటే ఏందో తెలియదు, వాళ్ళకు telangana అనే పదం ఏందో తెలియదు. వాళ్ళ ఉపన్యాసం మొదలుపెట్టిన కాడ నుంచి చివరి వరకు కూడా స్టార్టింగ్లో జై telangana అన్నారు, ఎండింగ్లో కూడా జై telangana అన్నారు, కనీసం జోహార్ telangana అమరవీరులకు కూడా అన్నారు. కాబట్టి వాళ్ళ బ్లడ్లోనే telangana వ్యతిరేకతతో కూడుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఈ పాలనని ఎండగట్టే రోజులు అతి త్వరలోనే రాబోతున్నాయి. ఇప్పటికే మూసీ కావచ్చు, హైడ్రా కావచ్చు, ఒకవైపు నిరుద్యోగులు కావచ్చు, ఇట్లా అన్ని అంశాలలో ఈరోజు congress ప్రభుత్వాన్ని ప్రజలే స్వచ్ఛందంగా ఎదుర్కొని మళ్ళొక్కసారి కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ telangana రాష్ట్రంలో గులాబీ జెండా ఎగరబోతున్నది. congress పాలన ప్రజలను ముంచె పాలన, యాడాది పాలన జనమును దోచె పాలన, ఇది దోపిడి పాలన congress స్కాముల పాలన, congress పాలన ప్రజలను ముంచె పాలన, యాడాది పాలన జనమును దోచె పాలన.
ఇట్లాంటి ఇంకా అనేక పాటలతోటి congress ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిదాలతోటి ప్రజల ముందుకు వెళ్ళబోతున్నాం. కాబట్టి ఇప్పటికైనా revanth reddy గారు నిజానికి నువ్వు telangana గడ్డ మీదనే, పాలమూరు గడ్డ మీదనే నిజంగా కనుక నువ్వు పుట్టి ఉంటే ఖచ్చితంగా నువ్వు ఈరోజు కేసీఆర్ గారి ఆనవాళ్ళు అయినటువంటి telangana తల్లి విగ్రహం కావచ్చు, అమరవీరుల స్తూపం కావచ్చు, అమరజ్యోతి కావచ్చు, సెక్రటేరియట్ కావచ్చు, అంబేద్కర్ విగ్రహం కావచ్చు, ఇవాళ telangana లో ప్రతి ఒక్క అభివృద్ధి పనులలో తన మార్కు లేకుండా ఎక్కడ కూడా ఉండదు. ఈరోజు congress కురువృద్ధుడైనటువంటి ప్రణబ్ ముఖర్జీనే కేసీఆర్ గారి గురించి తన ఆత్మకథలో చాలా గొప్పగా రాసుకున్నాడు. అట్లాంటి తూడిపేస్తే పోయేటువంటి గుర్తులు కాదు. చింపేయగలుగుతాడా ప్రణబ్ ముఖర్జీ ఉన్నటువంటి ఆత్మకథలో ఉన్నటువంటి కేసీఆర్ గారి పేజీని చింపేయగలుగుతాడా revanth reddy పోయి? కాబట్టి నీ కుక్క బుద్ధిని మార్చుకోవాలని కళాకారులుగా మేమందరము హెచ్చరిస్తున్నాం.
నిన్న అంబేద్కర్ వర్ధంతి రోజు కూడా అక్కడ కనీసం ఎలాంటి చర్యలు తీసుకోలేదు, కనీసం ఒక పూలమాల వేసి కూడా సత్కరించింది. దీన్ని ఎట్లా చూడవచ్చు?
అంటే ఇది ఖచ్చితంగా దళిత వ్యతిరేకి. ఎందుకంటే ఇప్పటికే ABCD వర్గీకరణతోటి ఒక రెండు కులాల మధ్య విపరీతమైన చిచ్చు పెట్టింది congress పార్టీ. ఒకవైపు అంబేద్కర్ అంటే నచ్చదు వాళ్లకు. అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రకారం telangana తెచ్చుకున్నాం, అదే రాజ్యాంగం పట్టుకొని ఈరోజు రాహుల్ గాంధీ దేశమంతా తిరుగుతున్నాడు. ఇలా అట్లాంటి అంబేద్కర్ గారిని అవమానించడం అంటే ఈరోజు సమాజాన్ని మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని వర్గాల ప్రజలను అత్యంత ఘోరంగా అవమానిస్తున్నాడు ఈ revanth reddy.
అంటే కేసీఆర్ ఆనవాళ్ళు తుడిచేస్తానను, మొక్కెమలోనియను అని అనేక దాఫలాలుగా మాట్లాడు. అంటే ఇలా telangana తల్లి విగ్రహం మార్చడం కావచ్చు, లేకపోతే అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వెళ్ళి నివాళులు అర్పించకపోవడం ఎట్లా చూడవచ్చు అంతా కూడా?
ఇది revanth reddy గారి వక్రబుద్ధి, ఇది అత్యంత నీచ బుద్ధి, లేకి బుద్ధి. telangana భాషలో చెప్పాలంటే revanth reddy లేకి బుద్ధి, నీచ బుద్ధి, దొంగ బుద్ధి, లంగ బుద్ధి.
కొత్త విగ్రహాన్ని మరి ప్రభుత్వం రేపు డిసెంబర్ 9th రోజున ఆవిష్కరించబోతుంది, ఎట్లా చూడవచ్చు?
telangana తల్లి, telangana తల్లి చేతిలో ఉన్న బతుకమ్మ, ఈ telangana తల్లి అంటేనే telangana ప్రజల ఆత్మగౌరవం. ఇవాళ అలాంటి ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా telangana తల్లి విగ్రహ రూపకల్పన మార్చడం అనేది చాలా దారుణమైన విషయం. ఎందుకనంటే ఆ తల్లి ఇప్పుడు వాళ్ళు తయారు చేసిన విగ్రహం ఎలా ఉందనంటే పేద తల్లి లెక్క ఉన్నది. ఇక్కడ చూడు telangana తల్లి ఎంత హుందాగా ఉందో, చేతిలో బతుకమ్మ, నా బంగారు నగలు, కిరీటం. కిరీటం ఉండొద్దని అంటారు, రాచరిక వ్యవస్థ అంటారు. కిరీటం ఇప్పుడు భరతమాత కిరీటం లేదా? తెలుగు తల్లికి కిరీటం లేదా? మరి ఎందుకు telangana తల్లికి కిరీటం ఉండొద్దు, ఎందుకు నగలు ఉండొద్దు? ఇది సంపన్నమైన రాష్ట్రమే కదా, అద్భుతంగా ఇక్కడ పాడి పంటలు వండిన రాష్ట్రమే కదా, మరి ఎందుకు ఉండొద్దు? అంత పేదగా ఎందుకు ఉండాలి telangana తల్లి? అందుకోసమే నేను నిన్న ఒక ట్వీట్ చూసిన, మన రామన్నది, ktr అన్నది, మాయం మాయం ఇక్కడ అన్నీ మాయమైపోతున్నాయని. ఆ దాని మీదనే telangana తల్లిని వర్ణిస్తూ ఒక పాట రాసిన. మాయం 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 రో telangana లో అన్నీ మాయం రా, మాయం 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 రో telangana లో అన్నీ మాయం రా, ఏం న్యాయం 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 రో telangana తల్లే మాయం రా, మాయం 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 రో telangana లో అన్నీ మాయం రా, మాయం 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 రో telangana లో అన్నీ మాయం రా, telangana తల్లి సేతుల బతుకమ్మ తల్లి మాయం అయ్యే, తల్లికి పెట్టిన కిరీటం ఎవరో దోసుకపోయి దాసుకునే, అమ్మకు అబ్బిన నగలు అన్నీ మాయం చేసినారు చూడు. telangana తల్లిరో నేడు, telangana తల్లి నేడు, అరే పేద తల్లైనాదిరో మాయం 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 రో telangana లో అన్నీ మాయం రా, మాయం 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 రో telangana లో అన్నీ మాయం రా. అట్లా మాయమైపోతున్నాయి telangana తల్లితో సహా. ఈ రాష్ట్రంలో టీఎస్లో SBG వచ్చింది, హైడ్రా పేరుతో ఇల్లు మాయమైపోతున్నాయి. ఆ మూసీ నది పేరుతోని అక్కడ కట్టుకున్నటువంటి పేదల ఇల్లు మాయమైపోతున్నాయి. ఇక్కడ telangana తల్లి కంప్లీట్గా telangana మొత్తం స్వరూపాన్ని telangana నే మార్చే ప్రయత్నంలో ఉన్నారు వీళ్ళంతా.